సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ జరుగుతోంది. అది ఆసక్తికరంగా మొదలైంది. లార్డ్స్ వేదికగా బుధవారం ప్రారంభమైన ఈ బిగ్ మ్యాచ్ తొలి రోజు ఆటలో పేసర్లు దుమ్ము దులిపేశారు. పిచ్ నుంచి లభించిన సహకారాన్ని ఇరు జట్ల బౌలర్లు అందిపుచ్చుకున్నారు. దాంతో తొలి రోజే 14 వికెట్లు పడ్డాయి. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకున్న సౌత్ ఆఫ్రికా నిప్పులు చెరిగింది. అయితే కగిసో రబాడా అయితే ఏకంగా 5 వికెట్లు తీశాడు. మార్కో యాన్సన్ 3 వికెట్లు తీసి రఫాడించడంతో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా 212 పరుగులకే కుప్పకూలింది. అయితే బ్లూ వెబ్స్టర్ 92 బంతుల్లో 72 పరుగులు చేయగా స్టీవ్ స్మిత్ 66 పరుగులతో ఇద్దరూ కూడా హాఫ్ సెంచరీలతో ఇక ఆసీస్ను ఆదుకున్నారు. అనంతరం సౌత్ ఆఫ్రికా తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఫస్ట్ ఇన్నింగ్స్లో 22 ఓవర్లలో 4 వికెట్లకు 43 పరుగులు చేసింది. ఎయిడెన్ మార్క్రమ్ డకౌట్గా వెనుతిరగా ర్యాన్ రికెల్టన్ 16, వియాన్ మల్డర్ 6, ట్రిస్టన్ స్టబ్స్ 2 చాలా తీవ్రంగా నిరాశపరిచారు. క్రీజ్లో కెప్టెన్ టెంబా బావుమా 3 పరుగులతో బ్యాటింగ్తో ఉండగా తనతో పాటు డేవిడ్ బెడింగ్హమ్ కూడా 8 పరుగులతో ఉన్నారు. రెండో రోజు సౌత్ ఆఫ్రికా బ్యాట్తో ఏ మేర పోరాడుతుంది అనే దానిపైన మ్యాచ్ గమనం ఆధారపడి ఉంటుంది. బౌలింగ్లో చెలరేగిన సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్లో శుభారంభం అందుకోలేకపోయింది. అయితే ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా చేసిన ఒక తప్పిదం ఆస్ట్రేలియాకు కలిసి వచ్చింది. ఆస్ట్రేలియా తరఫున టాప్ స్కోరర్గా నిలిచిన బ్లూ వెబ్స్టర్ సఫారీ తప్పిదం కారణంగా అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. అయితే రబాడా వేసిన 29వ ఓవర్ రెండో బంతికి ఇక వెబ్స్టర్ వికెట్ల ముందు దొరికిపోయాడు. సఫారీ ఆటగాళ్లు అప్పీల్ చేయగా ఎంపైర్ స్పందించలేదు. అప్పటికే 2 రివ్యూలు వృధా కావడంతో సౌత్ ఆఫ్రికా రివ్యూ తీసుకునే సాహసం చేయలేదు. కానీ రీప్లేలో అవుట్ అని తేలింది. సఫారీ ఆటగాళ్లు రివ్యూ తీసుకుని ఉంటే వెబ్స్టర్ 8 పరుగుల వ్యక్తిగత స్కోర్కు అవుట్ అయ్యేవాడు. కానీ సఫారీ ఆటగాళ్ల అలసత్వంతో అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్న వెబ్స్టర్ స్మిత్తో కలిసి ఏకంగా ఏడో వికెట్కు 77 పరుగులు జోడించాడు. సఫారీ టీం కనుక రివ్యూ తీసుకుని వెబ్స్టర్ అవుట్ అయ్యి ఉంటే ఆసీస్ 150 పరుగులు కూడా చేసేది కాదు. కానీ సౌత్ ఆఫ్రికా టీం ఘోర తప్పిదంతో మూల్యం చెల్లించుకుంది. ఇక మ్యాచ్ అనంతరం తమ తప్పిదాన్ని రబాడా అంగీకరించాడు. తన సహచర ఆటగాడు కార్బిన్ బోచ్ అది అవుట్ అని చెప్పాడని, కానీ తానే వినిపించుకోలేదని, వెబ్స్టర్ సానుకూలంగా కనిపించడంతో దాన్ని రివ్యూ తీసుకోలేకపోయానని అన్నాడు. మరోవైపు స్మిత్ రివ్యూ తీసుకోకపోవడం తనకు కలిసి వచ్చిందన్నాడు. వాస్తవానికి ఏం జరిగిందో అక్కడ నాకు తెలీదు, కానీ రివ్యూ తీసుకోకపోవడం మాకు మేలు జరిగింది అంటూ చెప్పుకొచ్చాడు. ఇక వెబ్స్టర్ నొప్పితో బాధపడుతున్నాడు. బంతి ప్యాట్కు కాకుండా కాలుకు తగిలింది. వారికి రివ్యూ తీసుకునే అవకాశం ఉంది కానీ తీసుకోలేదు అంటూ స్మిత్ చెప్పుకొచ్చాడు.